తల్లిదండ్రుల ప్రేమే నిజమైన, నిస్వార్థమైనది, ఎవ్వరూ దానిని భర్తీ చేయలేరు. కథ: ప్రేమకు మించిన తల్లిదండ్రుల ప్రేమ. పరిచయం: కృష్ణ ఒక మధ్య తరగతి కుటుంబానికి చెందిన కుర్రాడు. మేనేజ్మెంట్ స్టడీస్ పూర్తి చేసుకుని మంచి ఉద్యోగం పొందాలనే లక్ష్యం పెట్టుకున్నాడు. అతని తల్లిదండ్రులు రాజయ్య మరియు లక్ష్మి ఎంతో కష్టపడి కొడుకును పెంచారు. ఇదే సమయంలో కృష్ణ తన కాలేజీలో నందిని అనే అమ్మాయిని ప్రేమిస్తాడు. నందిని కూడా అతనిపై ప్రేమను వ్యక్తం చేస్తుంది. ఇద్దరూ కలిసి భవిష్యత్తును కట్టిపడేయాలని కలలు కంటారు. కాని నందిని కుటుంబం ధనవంతమైనది. ఆమె తండ్రి కృష్ణను అంగీకరించడు. కథా మలుపు: కృష్ణ తన కుటుంబాన్ని వదిలిపెట్టి నందిని కోసం వెళ్లాలనే ఆలోచన చేస్తాడు. కానీ అదే సమయంలో అతని తండ్రి అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరతాడు. తల్లి ఒంటరిగా పోరాడుతూ ఉంటే కృష్ణ నందినిని పెళ్లి చేసుకుని వెళ్లిపోవాలని భావిస్తాడు. కాని ఒకరోజు ఆసుపత్రిలో తన తండ్రి ఎంత కష్టపడి పెంచాడో తెలుసుకుంటాడు. తన తల్లి తన కోసం ఎంత త్యాగం చేసిందో అర్థం చేసుకుంటాడు. ప్రేమలో పడటం తప్పు కాదు, కాని తల్లిదండ్రుల్ని వదిలేయడం నిజంగా ప్రేమనా అనుకున్నాడు. ముగింపు: నందిని తండ్రి ఒప్పుకోకపోవడంతో ఆమె కృష్ణను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతుంది. అప్పుడు కృష్ణకు అర్థమవుతుంది, ప్రేమించిన అమ్మాయి కష్టాల్లో వదిలేస్తుంది, కాని తల్లిదండ్రులు జీవితాంతం మనకు తోడుంటారు. కృష్ణ తన తల్లిదండ్రులను పోషించేందుకు పెద్ద ఉద్యోగం సంపాదిస్తాడు. అతని తండ్రి ఆరోగ్యంగా కోలుకొని గర్వంగా నవ్వుతాడు. కృష్ణ నందినిని మర్చిపోతాడు, కాని జీవితంలో నిజమైన ప్రేమ ఏమిటో నేర్చుకుంటాడు. మొరల్: ప్రేమ అనేది ఒక భాగం, కాని తల్లిదండ్రుల ప్రేమ కన్నా ఏదీ గొప్ప కాదు. వారు మనకోసం చేసిన త్యాగాలను మర్చిపోవద్దు.